నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఎయిత్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం రాత్రి పదకొండు గంటలకు వీడియో చేస్తున్నా. ఈరోజు ఒక రెండు బండ్లు జగిత్యాలు పంపించిన సార్. నలుగురు మన తెలంగాణ వాళ్ళే, పాపం రష్యాలో పనుందని ఏజెంట్ మోసం చేస్తే వాళ్ళు ఇద్దరేమో ఒకరోజు ముందు ఫ్లైట్ దిగిరు ఢిల్లీలో, ఇంకో ఇద్దరు రేపు దిగుతారంట. ఇక వాళ్ళు వస్తా అన్నారు కానీ అన్న వాళ్ళతోటే కలిసిపోయినాం, మేము కలిసి వస్తాం, మరి రేపు ఏమైనా బండి ఉంటే చెప్పంటే రేపు కాల్ చేయరు సార్, ఏదైనా ఉంటే పంపిస్తా అని చెప్పిన. వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఉన్న ఊరు కన్న తల్లితోటి సమానం అని మనకు సామెత ఉంటుంది నిజంగానే. అది అంటే నేనేదో ఢిల్లీలో ఉన్నా అనే వాళ్ళకు భయపడి వీడియో ఎత్తలేను సార్. కానీ మనకు బాధ్యతలు, కుటుంబం, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నాకు నలుగురు తమ్ముళ్ళు, మా అమ్మ నాన్న, ఇవన్నీ మనం మెంటల్గా ఫిక్స్ అయ్యి కూర్చొని దందా చేసుకుంటాం. ఎవరిని ఏమనం, మనల్ని ఎవడైనా ఏమన్నా అన్నా కూడా సరే తీరబాయ్ నీ టైం మంచిగా ఉంది, ఇప్పుడు ఒక మాట అంటున్నావు అంటాంటివన్నీ సపడేకి వెళ్ళిపోతాం. ఇది నేను రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ నాలుగో తారీఖు నుంచి నేర్చుకున్న పాఠం. రెండు వేల పద్దెనిమిదికి ముందు ఏప్రిల్ నాలుగో తారీఖు వరకు ఒకళ్ళతోటి గొడవ అయింది నాకు. అవతల వాళ్ళను నేను ఏమైనా చేసే కెపాసిటీ నాకు ఉండే అప్పుడు, కానీ ఆ రోజే డిసైడ్ అయినా. ఎందుకంటే బురదల బండి ఎత్తే మన మీదే పడుతుంది, మళ్ళీ మనం కూడా ఖరాబ్ అవుతాం, బురదను ఖరాబ్ చేస్తాం, మనం కూడా ఖరాబ్ అవుతాం, ఎందుకులే అని వదిలేసి నా పని నేను చేసుకుంటా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్టిల్ now గొడవలకు చాలా దూరం. పెట్టుకున్నాడు పెద్ద ముచ్చట కాదు. నేను చేఫిట్ కంటే ఎక్కువ హైట్ ఉంటా, మంచి పర్సనాలిటీ ఉంటుంది, ఇద్దరిని ఈజీగా కొట్టగలుగుతా, నాకేం బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, కొట్టుతా తప్పించుకునే కెపాసిటీ కూడా ఉంది, ఉరుకుతా నాన్ స్టాప్ ఎంత దూరమైనా. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మేము ఢిల్లీలో ఏదైనా బండి కొంటే నా రూమ్ లొకేషన్ దగ్గర ఇక్కడ మిలన్ సినిమా హాల్ అని ఉంటుంది, పార్కింగ్ ఏరియా అది. ఆ పార్కింగ్ ఏరియాలో మనం బండి పార్క్ చేస్తాం. ఆ పార్కింగ్ వాళ్ళు మనకు తెలుసు, గత ఐదారు సంవత్సరాల నుంచి ఆడ బండ్లు పెడుతున్నాం. వాళ్ళకి చాబీ ఇచ్చేసేస్తాం లోపల ఎక్కడైనా బండి పెట్టి. మళ్ళీ నెక్స్ట్ డే మనం పోయేటప్పుడు బండి అక్కడికి వెళ్ళి తీసుకొని పికప్ చేసుకొని వెళ్ళిపోతాం. అయితే ఈరోజు కూడా ఒక బండి మనం తీసుకున్నాం, అక్కడ పెట్టడానికి వెళ్ళినాం. అది కొంచెం టోకెన్ అమౌంట్ ఒక టెన్ థౌజండ్ ఒకసారి కొట్టిండు. ఈ డీలర్ ఏమన్నాడు, నువ్వు బండి తీసుకెళ్తాను ఇంటికి వెళ్తా అన్నావు కదా, మరి నువ్వు ఈ బండి తీసుకొని పో, అది ఆటోమేటిక్ ఇన్నోవా క్రిస్టా. నేను ఈవినింగ్ టైంలో వీడియో కూడా చేసినది, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, హైదరాబాద్ నుంచి ఒకసారి, అంటే వాళ్ళకి ఇంతకుముందు కూడా మనం రెండు మూడు బండ్లు ఇచ్చినాం ఆ సార్ వాళ్ళకు, ఒక పదివేలు కొట్టిండు. నేను రమేష్ నీకు ఇది టోకెన్ అమౌంట్ ఉండని, రేపు నీకు మార్నింగ్ నేను ఏ విషయం అనేది చెప్తా అంటే నేను వాళ్ళకు కొట్టిన వాళ్ళకు తీసుకుపోయి క్యాష్ ఇచ్చిన. వాళ్ళు బండి తలసే ఇచ్చి మరి పార్కింగ్లో పెట్టుకో అన్నాక నేనే బండి పార్కింగ్ తీసుకుపోయి ఆడ పెట్టడానికి వెళ్ళిన. వెళ్ళినాక భారతదేశం మొత్తంలో అంటే ఇక ఢిల్లీ, తెలంగాణ, ఆంధ్ర అని చెప్తలేను, భారతదేశం మొత్తంలో ఆవార బ్యాచ్కు కొరువే కొదువనే లేదు. అదేదో సినిమాలో పూరి జగన్నాథ్ చెప్పినట్టు మన దేశంలో కష్టపడి పనిచేసుకునేటోళ్ళ కంటే ఆవార తిరిగేటోళ్ళు ఎక్కువ. ఓ ఇద్దరు ఇద్దరిద్దరు పోరాళ్ళు నలుగురు నాకు తెలిసి డ్రగ్స్ తీసుకున్నారు, ఫుల్ తాగున్నారు, సిగరెట్లు తాగుతున్నారు. ఇద్దరి అటు నుంచి ఇటు నేను బండి పార్కింగ్ పెట్టాలంటే నేను నేను నా రూట్లో నేను కరెక్టే పోతున్నా, ఇండికేటర్ వేసిన. నాకు అలవాటు ఏంటంటే నాన్ ఏసీలు ఉంటే చేతి కూడా బయట పెట్టి చేతి కూడా చూపెడతా. పాపం బ్యాటరీ ఆటోడు నా ముంగటికెళ్ళి వాడు వానికి ప్యాసింజర్ ఉన్నట్టున్నాడు, వాడు నేను ఇండికేటర్ వేసినా కానీ ఆల్మోస్ట్ పాస్ అయిపోయిండు. ఆ బ్యాటరీ ఆటోనికి వచ్చి బైక్ కూడా గుద్దిండు. గుద్ది మన బండి మీద స్కిడ్ అయ్యి ఇటు మన బండి కొరిగిండు. మన బండికి ఏం డ్యామేజ్ కాలేదు కానీ ఒరిగిండు. నేను వెంటనే బండి ఆఫ్ చేసి హ్యాండ్ బ్రేక్ వేసి దిగి అలా లేవట్టి అలా బండి సైడ్కి పెట్టేసి నేను మళ్ళీ పోయి నా స్టీరింగ్ మీద కూర్చున్నా. అది నేను చేసిన తప్పు. దిగి దడిలు నాలుగు జాగ్రత్త అయిపోతుండే. నేను ఎందుకు గొడవలు పెట్టుకోలేదంటే ఫస్ట్ పాయింట్ ఇది మన ఊరు కాదు, మళ్ళా తాగినోడు మూర్ఖుడు, కుక్కతోటి సమానం. తాగినాక వానికి అమ్మ తెలియదు, చెల్లె తెలియదు, పెళ్ళం తెలియదు, తిండి తెలియదు, ఏం తెలియదు. అదేది నోటికి వస్తే అది మాట్లాడి లాంగ్వేజ్ మాటలు ఇడిచి పెడతా ఉంటాడు. నేను ఇదే టీ షర్టు ఇదే షర్ట్ మీద ఉన్నా. ఆడు ఒకడు నాది ఫోటో తీసుకున్నాడు వెనకకెళ్ళి, అరే యూట్యూబర్ అని ఇంకోనికి చెప్పే, ఇటు సౌత్ అని ఒకటి చెప్పే. ఇక వాళ్ళు నేను నా లోకల్ అని తెలవంగానే నాకు సంబంధం లేదు, పాపం బ్యాటరీని దిగి రెండు మూడు చంపిర్రు వాళ్ళే, వీళ్ళ పోయి గుద్దిర్రు. నేను నా బండి నేను తీసుకొని ఆ మిలన్ పార్కింగ్లకు మలపంగానే ఒకడు ముంగటికెళ్ళి బండి వచ్చి పెట్టి నేను అద్దం దించుకొని స్టీరింగ్ మీద కూర్చున్నా, ఆయనకి నోటికి వచ్చినట్టు తిడతాడు. ప్రామిస్గా చెప్తున్నా సార్, సంపి పారేయాలంత కోపం వచ్చి. అయినా కానీ ఎందుకు సైలెంట్గా ఉన్నా అంటే అలా కొట్టి తప్పించుకుని నాకు పెద్ద ముచ్చటనే కాదు. ఆడు నన్ను దొరకబట్టిన వారికి చూస్తావే కానీ ఆ ఉన్న క్షణంలో ఆ నలుగురిని కూడా కొడుతుంటే ఎవ్వరికి కూడా బ్యాలెన్స్ నిలబడి బ్యాలెన్సింగ్ కూడా లేరు, సరిగా నిలబడి మాట్లాడే పరిస్థితి కూడా లేదు. అందులోకెళ్ళి ఒకడు నా నలుగురు తమ్ముళ్ళలో ఒక తమ్ముడు లెక్క కనబడ్డాడు, అందుకే వదిలేసి. ఏం రోగాలు ఇంటికాడ అయ్యవ్వ రాత్రి పగలు కష్టపడి ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళ పోరలను చేయడానికి తండ్రి నానా కష్టాలు పడి ఇంటి దాకా పది రూపాయలు తీసుకొచ్చి స్కూల్ ఫీజులు, హాస్టల్ ఫీజులు, ఎగ్జామ్ ఫీజులు, పండగలు, పబ్బాలు ఎన్నో చేసి ఇంత స్టేజ్కి నాలుగైదు ఫీట్ల మనిషిని చేసి రోడ్డు మీదకి పంపిస్తే బాగా తాగి దాని కింద దీని కింద పడి చచ్చిపోడు తప్ప ఏమన్నా ప్రయోజనం ఉందా? సరే మీరు నలుగురు ఉన్నారు, నేను నా లోకలోని నన్ను కొడతాను వచ్చిర్రు, నా బండి ఇంత దొడ్డు రాడు ఉందనుకోరు, నేను ఒక్కొని తలకే వలగొట్టలేనా నలుగురు ఇట్లల్లా? అప్పుడు పరిస్థితి ఏంటి? మీరు నలుగురు నేను ఒక్కొని, మీరు నా మీద అటాక్ చేసిర్రు, అక్కడ సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అవుతుంది. నన్ను నేను సెల్ఫ్ డిఫెన్స్ కాపాడుకోవడానికి మిమ్మల్ని కొట్టిన కలస్. మీరు తాగి ఉన్నారు, నేను తాగలేను.
నా బండి ఇండికేటర్ వేసి ఉంది, నేను సీట్ బెల్ట్ పెట్టుకొని ఉన్నా, నేను you turn turn చేస్తున్నా, బ్యాటరీ ఆటో నా పాస్ అయ్యి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయే బ్యాటరీ ఆటోకి వచ్చి మీరు గుద్ది నా బండి మీద పడి మీరు నాతోటే గొడవ పెట్టుకున్నారు. లోపల పార్కింగ్లో పనిచేసే పోరాళ్ళు నలుగురు వచ్చి అలా బెదిరించేదాకా ఆడ ఆగలే భూమి మీద. వాళ్ళకి నేను తెలుసు కాబట్టి ఆ పార్కింగ్ పోరాళ్ళు వచ్చి అరే ఓ ఉస్కు బోత్ బడా రిశ్తేదారే ఢిల్లీ మే అన్నాక ఆడు అప్పుడు ఒకడు కొంచెం లిమిట్ ఉండి వాడు భయ్యా సారీ గల్తీ హోగా అని చెప్పి మా నలుగురు తమ్ములలో ఒక తమ్ముడు లెక్కున్నాడు. పోరడు అంతా ట్వంటీ నుంచి ట్వంటీ త్రీ ఏజ్ ఉంటుంది. తాగుడు ఎందుకు, రోడ్ల మీద అందరు మంచోళ్ళు ఎందుకు ఉంటారు? ఈ చేతి బట్టి ఒక్క దెబ్బ సరితే తాత ముత్తాతలు గుర్తుకు రావాలి, చెంప మీద కొడితేనే అంత గట్టిగా తలుగుద్ది నా దెబ్బ. ఒక పది నిమిషాలు అయితే ఎంత కోపం వచ్చినా కానీ కార్లకెళ్ళి దిగలే నేను. నేను దిగితే ఖచ్చితంగా గొడవ అవుతుండే. వాళ్ళు అందరు అయిపోయినాక పార్కింగ్ కూడా భయ్యా తుమ్ కాముష్ కైకు బయట అంటాడు. ఒకటే మాట చెప్పిన, బాయ్ మేరా ఫ్యామిలీ హై, మేరే घर में छोटे छोटे बच्चे हैं, मेरा बीवी, मेरा अम्मा बाप, मेरे भाई, मेरे छोटे बेटियां, ये सब है घर में, इसीलिए मैं खामोश हूँ। अगर मेरे को सामने पीछे आगे इनके तरह कोई नहीं है तो मैं कुछ भी कर सकता। మన వెనకాల కుటుంబం ఉంది, ఆ కుటుంబం కోసం నాలాంటి వాళ్ళు ఎంతోమంది అన్నీ మూసుకొని పని చేసుకొని బతుకుతారు. ఇసొంటి వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు. అందరు ఏమనుకుంటారంటే నాలుగైదు మాటలు మాట్లాడంగానే అవతలోడు సైలెంట్గా వేయండి సాతగానోడు అనుకుంటారు. సాతగాక కాదు సార్, ఆ తర్వాత స్టెప్ ఎత్తే జీవితం ఎట ఎటు నుంచి ఎటు మలిగిపోతుంది అని బాధ కొద్ది వెళ్ళిపోతుంది. ఇంత సుఖం జిందగీలా మంచిగా దందా చేసుకుంటున్నా, నెలకు పట్టేంత సంపాదిస్తున్నా, మంచి ఫ్యామిలీ, కుటుంబ సభ్యులు అందరం కలిసి పని చేసుకుంటున్నాం. ఇట్లాంటి విషయాలలో ఇటువంటి పాగలగాలు కుక్కలు తాపకో కుక్క అత్తనే ఉంటుంది మన జిందగీలో. కుక్కను కుక్క లెక్కనే చూడాలి, బండబట్టి ఒకటి కొడితే అది అటు వీక్తుంది, మన పని మనం చేసుకో. ఇప్పుడు ఆ కుక్కతోటి మనం గొడవ పెట్టుకుంటే అదేమైనా కొరికిందనుకో మనకు లేనిపోని రోగాలు వస్తాయి. అందుకోసం ఆ కుక్కల జోలికోకుండా కాముగా ఉండి సాధ్యమైనంత వరకు ठीक है भाई, ठीक है, आपका गांव है, आपका चलता है, चलो आप जो भी बोलना है बोल लो, अभी रात का टाइम है, अब मैं कुछ नहीं बोल सकता, आप पी के है जाओ అని కూడా చెప్పిన. ఆడిగిట్ట బండిని ఏమన్నా డ్యామేజ్ చేస్తే నా కొడుకులను కారు కింద వేసి తొక్కుతుంది. అవి అట్లుంది ఇక్కడ వ్యవస్థ. ఇక్కడని కాదు, మనం ఎక్కడన్నా ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్కి అయినా అనుకోర్రి, అక్కడ ఒకడు ఉంటాడు. ఆంధ్రప్రదేశ్ వాడు తెలంగాణకు వచ్చింది అనుకోర్రి, ఇక్కడ ఒకడు ఉంటాడు. మనం అందరం కలిసి కర్ణాటక పోయినాం అనుకో, అక్కడ ఒకడు ఉంటాడు. ఇప్పుడు మనం అంటలే మారా మార్వాడీస్ గో బ్యాక్ అని, రేపు వాళ్ళు కూడా అంటారు. ఇప్పుడు మన తెలుగు వాళ్ళు ఇప్పుడు ఎంతోమంది ఢిల్లీలో నౌకరు చేసుకొని బతికేటోళ్ళు, వీళ్ళని కూడా వెళ్ళిపోమంటారు, మాకు జాబులు దొరుకుతలేవని. అమెరికా కూడా పంపిస్తలేడా? అవి అట్లా ఇది కూడా అంతే.
అందుకే ఎక్కడన్నా నా లెక్క మీకు ఏదన్నా సంఘటన జరిగితే ఒక్క పది నిమిషాలు, ఒకే ఒక్క పది నిమిషాలు సైలెంట్గా ఉండుర్రి. ఎంత పెద్ద తుఫాన్ అయినా ఆ పది నిమిషాలలో చల్లబడిపోతుంది. చల్లబడి అక్కడున్న అంత ఆవేశం అంతా పిడికిలి బిగించుకుని ఉన్నంతసేపట్ల ఆటోమేటిక్ కూల్ అయ్యి అన్నీ మర్చిపోయి ప్రశాంతమైన వాతావరణంలో మళ్ళీ ఎప్పటిలెక్క మన పని మనం చేసుకొని బతకచ్చు. ఏ ఒక్క రాంగ్ స్టెప్ వేసినా జీవితం బర్బాద్ అయిపోతుంది. ఇది బాగా మందికి ఉపయోగపడుతుంది. అందరికి ఇట్లాంటి సంఘటనలు జరుగుతాయి. రోడ్ల మీద అక్కడిక్కడ ఓడో ఒకడు మన సపడేక పోయేటోళ్ళని కూడా గెలికి లొల్లి పెట్టుకుంటూ ఉంటారు. సపడేకనే పోర్రి సరే, ఆనికి ఆనికి ఏంటంటే ఎక్కడిదో కోపం మన మీద తీయాలి. ఎక్కడిదో ఎక్కడిదో ఏదో జరిగిన సంఘటన పెళ్ళం వాడిని కొడుతుంది, వాడి పెళ్ళాన్ని కొట్టలేడు, కొడితే రాత్రి ఏమైనా చేస్తుంది అని బాధకాడు బయట వాని మీద కోపం చూపెట్టుకుంటాడు. అసొంటి వాళ్ళు కూడా ఉంటారు దునియాలో. పెళ్ళం టార్చర్ భరించలేక వచ్చి మన కామన్ మ్యాన్ మీద పౌరుషం చూపెట్టే మొగోళ్ళు కూడా ఉంటారు. అప్పటి మందం భరించుది. తర్వాత ఆ పది నిమిషాల గిట్ట మీరు కాము ఉన్నారనుకోర్రి, నాలుగే కొరుక్కోర్రి కోపం వస్తే. కానీ మీరు గిట్ట రియాక్షన్ వెంటనే మొదలుపెట్టిరా, మనం మనం ఏదైతే ట్రాక్లో పోతున్నామో ఆ ట్రాక్ మొత్తం ఖరాబ్ అవుతుంది. పదకొండు గంటలకు వీడియో తీస్తున్నా సార్. ఇవరిదాకా ఏమైనా ఆలోచించిన బాగాసేపు ఇంటి వాళ్ళతోటి మాట్లాడిన, బాగా మన తమ్మునికి ఫోన్ చేసిన, డ్రైవర్లకు చేసిన, బండ్లు గ్వాలియర్ దాటినాయి, అంత మంచిగా. కానీ మళ్ళీ ఎక్కడో లోపల నన్ను అనవసరంగా తిట్టే అని మళ్ళీ లోపల బాధ అనిపిస్తుంది. పండుకున్న లేచి వీడియో తీస్తున్నా. ఆ నలుగురిని ఇది పోసుకున్నదా గొడదుంటి ఒక్కరినైనా. కానీ ఎందుకు కాముకున్నా అంటే, ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంది మన ఊరు కాదు, రెండో పాయింట్ ఏంది వాళ్ళు తాగున్నారు, వాళ్ళకు ఆవారగాళ్ళు. మనం ఒకటి మన ప్రా మనకు వచ్చిన మెయిన్ ప్రాబ్లం అయితే మన దందా ఖరాబ్ అవుతుంది ఇక్కడ ఢిల్లీలో. సరే మనకి ఇక్కడ సపోర్ట్ చేసే వాళ్ళు ఫుల్ మంది ఉన్నారు, పొద్దుగాల వస్తారు, మనం నిడిపించుకొస్తారు, మినిస్టర్ లెవెల్లో తెలుసు మనకి. కానీ మ్యాటర్ అది కాదు. ఇప్పుడు అక్కడ మనం గొడవ పెట్టుకుంటే బండి నాది కాదు, మనం నమ్మి ఒక డీలర్ మనకు పన్నెండు పదమూడు లక్షల బండి చేతిలో పెట్టిండు, వాళ్ళు బండి అద్దాలు వాళ్ళు కొట్టారు అనుకో, అదో మైనస్, తాగున్నారు, మన తప్పు లేదు, మనకు తెలుసు, భగవంతునికి తెలుసు. ఇప్పుడు ఆడ మన లొల్లి పెట్టుకొని ఉట్టిగా దాన్ని పెద్దగా చేసుడు ఎందుకని ఆ పది నిమిషాలు మౌనవ్రతం పాటించి ఠీకే భయ్యా ఆప్కే ఆప్కా గావ్ హై భయ్యా, ఆప్ జైసా బోలే తో వైసా భయ్యా అనుకుంటున్నా. పార్కింగ్ కూడా అయితే వాళ్ళతోటి వాళ్ళు లొల్లి పెట్టుకొని అలా పంపించేసి నన్ను మాత్రం భయ్యా కైకు కామోష్ బయట అంటున్నాను. వానికి అదే చెప్పిన, భయ్యా నా కుటుంబం ఉంది, ఇగో ఇట్లా కుటుంబం కోసం అన్నీ బంద్ చేసి నా లెక్క కొన్ని లక్షల మంది బతుకుతారు, అసొంటోళ్ళని డిస్టర్బ్ చేయకూడదు. ఆడవన్నీ పక్కకెట్టిండా మళ్ళొక యమధర్మరాజుగా లెక్క తయారవుతాడు.
ఓకే సార్, ఏమన్నా డిస్టర్బ్ చేసి తప్పుగా మాట్లాడితే సారీ. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది పిల్లలు తొందరపాటు నిర్ణయాలు, తాగి రోడ్ల మీద అమాయకుల మీద ప్రతాపాలు చూపెట్టి ఇటువంటి పనులు చేస్తారు కాబట్టి అందుకే వీడియో చేసిన. నేను ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించు. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.